నేను ఇక్కడ చౌరస్తాలో ఉన్నాను. ఇక్కడ అడవి అనే గుడిసె అతన్ని గుడిసె వెనక బ్యాక్ సైడ్ మంటలు వచ్చేసినాయి. నేను అక్కడి నుంచి చూసి ఎమ్మటే ఇక్కడ ఉరికొచ్చినాను. వచ్చేసరికల్లా బ్యాక్ సైడ్ మొత్తం కాలిపోయింది. అది వెనకకు వ్యాపించింది, టోటల్ గా వెనకకు వ్యాపించింది మంట అంతా. ఒక 10 మందిని తీసుకుని బ్యాక్ సైడ్ పోయి గుడిసెలకి వెళ్ళి సిలిండర్ తీసి పక్కకి వేసినాం ముందు జాగ్రత్తగా. కొన్ని తాళాలు వెళ్ళలేదు కనుక సిలిండర్లు పేలినాయి. ఒక అబ్బాయికి ఏలు కూడా కట్ అయిపోయింది, ఎగిరిపోయింది అక్కడికి సిలిండర్ పేలి. అప్పటి వరకు మాతోని గుడిసెలలో ఎన్ని నీళ్ళు ఉన్నాయో అంతవరకు కొట్టేసాం. ఫైర్ ఇంజన్ ఫోన్ చేస్తే ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు సకాలంలో కూడా వాళ్ళు కూడా అందుకున్నారు కాబట్టి ఇంకా ముందుకు పోకుండా జరిగింది. దాదాపు ఒక 400 గుడిసెల వరకు అయితే కాలిపోయినాయి ఇప్పటి వరకు అయితే.
దేని ప్రాబ్లం ఏంది? ఎందుకు ఫైర్ అయింది దాంట్లో?
అంటే అక్కడ దీపం ఇట్లా దేవుని దీపం ఇట్లా పెట్టినారేమో. అండ్ వంట అయితే ఇక్కడ సైడ్ ఉంది, దేవుని దీపం అయితే బ్యాక్ సైడ్ ఉంది. అంటుకుంటే దేవుని దీపం ఇట్లా ఏమన్నా ముట్టిస్తే అంటుకోవచ్చు.
ఇప్పుడు ఆ గుడిసెతను వచ్చి చెప్పాడు ఏం జరిగింది?
ఇంకా రాలేదు, పనికి వెళ్ళినాము. చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, వస్తాడు.
చూసింది మాత్రం మీరే ఫస్ట్.
ఫస్ట్ నేను చూసిన ఇక్కడ వరకు ఉరికొచ్చేసిన. పక్క గుడిసామ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, అన్న మంటలు వస్తున్నాయి అంటే ఉరికొచ్చేసినాను.
ఏం పేరు నీ పేరు?
ఎవరి పేరు? నా పేరు సైదులు.
ఓకే.